కాకుండా ఏం చేయాలంటే ఖచ్చితంగా సురక్షిత శృంగారం, అంటే కండం వాడి మాత్రమే శృంగారం చేయాలి. అపరిచిత వ్యక్తులతో శృంగారం చేయకూడదు. చేయవలసి వస్తే కండం వాడి చేయాలి. లేదంటే కలుషిత రక్త మార్పిడి చేసుకోకూడదు. HIV వైరస్ ఉన్న రక్త మార్పిడి, రక్తం ఎక్కించుకోకూడదు. అలాగే కలుషిత సూదులు, సిరంజులు, HIV వ్యాధిగ్రస్తుడికి వాడిన సూదులు, సిరంజులు మనం వాడుకోకూడదు. తల్లి నుంచి బిడ్డకు అనేది అది పుట్టినప్పుడు వస్తుంది కాబట్టి అది డాక్టర్ల పర్యవేక్షణలో ఉంటుంది కాబట్టి వాళ్ళు చూసుకుంటారు. మన చేతుల్లో ఉంది ఏంటంటే కలుషిత రక్త మార్పిడి, కలుషిత సూదులు, సిరంజులు కూడా హాస్పిటల్ వాళ్ళు చూసుకుంటారు, పర్వాలేదు. అరక్షిత శృంగారం చేయకూడదు. శృంగారం ఒకరికంటే ఎక్కువ మందితో చేయకపోవడమే మంచిది. అపరిచిత వ్యక్తులతో చేయకపోవడమే మంచిది. చేయవలసి వస్తే పూర్తిగా కండం వాడాలి. కొంతమంది కండం వాడి కూడా భయపడుతున్నారు. కండం వాడితే HIV నుంచి పూర్తిగా 100% సురక్షితం. వేరే సుఖ